ప్రపంచం మెచ్చుకునే టార్చ్ బేరర్ పాలన. కాబట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఆరోగ్య శాఖ కోసం అన్ని రకాలుగా ఆయన కష్టపడ్డాడు, ప్రజలకు మెరుగైనటువంటి వైద్యం అందించాడు. రాష్ట్రంలో ఆయన ఆరోగ్య శాఖ ఏం చేశారో కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కానీ ఈ రోజు కనీసం విద్యుత్ సప్లై ఇవ్వలేనటువంటి చెత్త పరిస్థితులు ఈ యొక్క ప్రభుత్వం ఉంది. నేను అడుగుతున్నా, ఏ విశాఖపట్నంలో ఎన్ని సంస్థలు లేవు? సరే, మీ ప్రభుత్వానికి బాధ్యత లేదు, మీకు చేతగా లేదు, మీరు ఏర్పాటు చేయలేకపోయారు, వేస్ట్ గవర్నమెంట్. బట్ మానవత్వం లేదా? హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీకు లేవా? ఏ విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఉంది, హెచ్పిసిఎల్ ఉంది, లేదు అనుకుంటే దివీస్ ఉంది, ఫార్మా ఉంది, ఎస్ఈజెడ్ ఉంది, ఎంతమంది పెద్ద పెద్ద కంపెనీలు లేవండి. వాళ్ళు అడిగితే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి జనరేటర్స్ పంపించరా, లేదా వాళ్ళ అద్దె తీసుకుని పంపించరా? అంటే మీరు కనీసం పట్టించుకోలేదు. This is clear cut negligence of the government. మీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వల్ల నిన్న ప్రజలు నరక యాతన పడ్డారు, పేద రోగులు ఇబ్బంది పడ్డారు. చనిపోయినటువంటి మహిళ ఎవరైతే దేవి అని మరిపాలనకు చెందినటువంటి నలభై ఐదేళ్ల మహిళ, ఆమె చనిపోయిందని ఆమె సోదరి చెప్తా ఉంది. ఆ వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి సోషల్ మీడియాలో. ఎవరు సమాధానం చెప్తారు? కలెక్టర్ గారు సమాధానం చెప్తారా, లేదంటే మంత్రి గారు సమాధానం చెప్తారా? ఆవిడ చెప్తుంది, నా చెల్లి వాయిస్ నాకు తెలీదా, నా చెల్లి ఊపిరాడక గాలి లేక ఇబ్బందులు పడుతున్నానంటూ నాకు చెబుతూ ఫోన్లో ఆమె చనిపోయిందని చెప్పి కన్నీటి పరివంతం అవుతుంది. మీకు కొంచెమైనా మానవత్వం లేదా అని నేను అడుగుతున్నా. నిన్న విశాఖపట్నం కేజీహెచ్ లో ఇబ్బందులు పడి ఉసురు మన్న రోగుల ఉసురు తగిలి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మట్టి కొట్టక పోక తప్పదు అని చెప్పి తెలియజేస్తూ, ఊరికే సమిట్ల పేరు చెప్పి అభివృద్ధి ముసుగులో రంగులు మార్చుకుంటూ విశాఖపట్నం ఊరు వాడా కూడా zebra lines white and black అని మార్చి ఎల్లో అండ్ బ్లాక్ గా చేస్తున్నటువంటి మీ ప్రభుత్వం మీ ప్రచార యావ మీద పెట్టినటువంటి శ్రద్ధ ప్రజా ఆరోగ్యం మీద మీరు పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.